హాయ్ అండి. పొద్దుట స్నానాలు కాలే కదా అప్పటి వరకు, అందుకే వీడియోలో కనిపించలేదు. ఇప్పుడైతే స్నానాలు చేసినాం. అందరు అంటున్నారు ఫస్ట్ గుడికి వెళ్ళి రాండి అని. మీ అందరి కోరిక మేరకు మా కోసం టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈరోజు గురువారం కాబట్టి సాయిబాబా గుడికి వెళ్తున్నాం.
మళ్ళీ పొద్దుట సంది అందరూ విషెస్ చేస్తున్నారండి. మెసేజ్లు అయితే పెట్టిండ్రు, కానీ వాళ్ళకు రిప్లైలు ఇస్తాం కొంచెం ఫ్రీ అయినాక ఇస్తాం. ఎందుకంటే పొద్దుట సంది బిజీ బిజీ అయింది.
బిజీ బిజీ.
ఎవరెవరైతే విష్ చేసారో వాళ్ళకు పేరు పేరున అందరికీ thanks అండి, ఇంత మమ్మల్ని అది అభిమానిస్తున్నందుకైతే. ఎంతమంది ఎన్ని విషెస్ వచ్చినాయి అది మెసేజ్ అయితే ఇప్పుడే చూస్తానా.
అదే ఇప్పుడే అన్నాడు, ఇప్పుడే జస్ట్ 150 వచ్చినాయి అసలు, అంత మంది విష్ చేసిండ్రు.
అదే అందరికీ thank you అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
Thanks sister. మా ఆయన అయితే ఫుల్ ఖుషి,
ప్రతి ఒక్కరికి అందరికీ రిప్లై ఇస్తాను.
ఫుల్ ఖుషిగా ఉన్నాడు, హ్యాపీ హ్యాపీగా.
Tejarani నా దగ్గర ఉంటే ఖుషి. ఎలా చేస్తాది అలా సందడి సందడి అంటే ఈమె ఈ కొత్త పెళ్లి కూతురు ఎట్లా చేస్తుందో.
అబ్బా రుద్రాంశకు నవ్వొత్తాను. తీ రుద్రాంశ, నైస్ తీరా ఒకసారి. తీయ కనిపించ చూడు, ఇటు చూడురా నైస్ నైస్.
మా అల్లునికి ఎట్లా అంటే మళ్ళా ఏ ఫంక్షన్ అయినా బర్త్డే అయినా ఏదైనా డైరెక్ట్ మేక దిగాలి.
మేకను పోయాలి.
మేక దిగినాకనే తెద్దాం పా అంటాడు వాళ్ళ తాతనైనా ఏదైనా.
బిర్యానీ చేద్దామంటే అద్దు, మేక తీసుకురా తిన్నోళ్ళు లెక్కనే.
అలా అత్తయ్య వచ్చినాయి అన్నీ. ఆడ పెద్దగా ఎన్ని మేకలు తెంపుతాడో.
మేకను కోసుకున్నామండి. అంటే ఈరోజు అంటే ఎవరిని పిలుద్దామని ప్రత్యేకంగా ఎవరిని పిలవలేదు, కానీ ఎవరైతే ఫోన్ చేసి విష్ చేసిండ్రో వాళ్ళని మాత్రం రమ్మన్నాం. కొంతమందికి వీలు కాలేదు, కొంతమందికి వీలైన వాళ్ళు వస్తారు, కొంతమంది ఈరోజు ఫంక్షన్స్ ఉన్నాయి, చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, లేరు.
ఇవాళ మళ్ళీ గురువారం వచ్చింది, తినేవాళ్ళు లేరు.
మళ్ళీ ఫంక్షన్స్ ఉన్నాయి, ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఓకే.
అయితే మేక కూడా మా సొంతంగా మేము కోసుకున్నది కాదు, ఒక ఫ్రెండ్స్ అందరం కలిసి
అందరం ఫ్రెండ్స్తో కలిసి ఏ అకేషన్ అయినా అట్లా చేసుకుంటాం.
షేరింగ్ చేసుకొని తీసుకున్నది.
కొంచెం ఏంటంటే ఎవరి ఇంట్లో అవుతుందో వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకుంటారు, వేరే వాళ్ళు కొంచెం తక్కువ తీసుకుంటారు. ఎవరు వచ్చినా రాకున్నా మేమిద్దరం ఉన్నా
మేక మొత్తం ఖతం అవుతుంది.
చీ కాదు, మేకని కాదు, ఆ సెలబ్రేషన్ మాత్రం చేసుకున్నాడు మాత్రం బంద్ కాదు.
సెలబ్రేషన్స్ అయితే బంద్ కాదు. వాళ్ళ వదిన చూసిన సెట్ అయితే ఎత్తాది. ఆమె కూడా ఆమె తినదు పాప గురువారం.
మేమిద్దరం ఉన్నా కూడా మేము మ్యారేజ్ పార్టీని పట్టి అని అంటాడు, తింటది. మ్యారేజ్ డే పార్టీని మేము ఇద్దరం ఉన్నా కూడా దాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఓకే అండి, ఇప్పుడు
చేయాలండి. ఈ లైఫ్ ఏమున్నది, మనం భూమి మీదకి వచ్చిందే ఎంజాయ్ చేసేందుకు. ఇప్పుడు ఏదో మనకి ఎప్పటికీ టెన్షన్లు ఉంటాయి, అవే అన్ని మనసులో పెట్టుకున్నాం బాధపడుకుంటుంటే ఏముండదు, అంతేనా? లైఫ్ చిల్లుగా ఉండాలి,
మా ఆయనకి ఏం టెన్షన్స్ లేవండి, నేను ఉండగా ఆయనకి ఏం టెన్షన్స్ ఉండవు.
టెన్షన్స్ రానిది. ఇలా నాకు ఏమేమి కోరికలు కావాలనో అన్నీ నెరవేరుస్తుందట. మరి
ఇవాళ మా ఆయనకి ఏమేమి ఇష్టమో అవన్నీ నాయే ఖర్చు.
అయితే చెప్పులు కొనిస్తా అన్నది. మరి చెప్పులు కొనిస్తే గిఫ్ట్ ఇయ్యరాదు కదా బావ అని అన్నది. చేతిలో పట్టుకురావే, పట్టుకొచ్చి నా చేతిలో పెట్టు.
చెప్పులు చేతిలో పట్టు.
చెప్పులు చేతిలో డ్రెస్ కొనిచ్చిన, ఇంకేంటి ఇంకేమైనా కొనుక్కోమన్నా ఇష్టమైనవి, కానీ నాకు చెప్పులు కావాలని ఇష్టమైన చెప్పులు నేను కొనుక్కుంటానంటే సరే కొనుక్కోరు. నాకు మాత్రం కమ్మలు
పైసలు పైసలు కూడా కొట్టింది, 2000 కొట్టింది నాకు.
మళ్ళీ నాకైతే ఎంత మంచి కమ్మలు వేసిండ్రు తెలుసా ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉన్నాయి.
ఇప్పుడు
మీకు సాయంత్రం అంటే నాకు గిఫ్ట్ ఇస్తాడు కదా, నాకు నైటే గిఫ్ట్ ఇచ్చిండు, కానీ ఇప్పుడు మీకు చూపించా, ఈవినింగ్ మళ్ళీ ఇచ్చేటప్పుడు అప్పుడు చూపిస్తా. కమ్మలు అయితే సూపర్ ఉన్నాయి, నాకు ఫుల్ నచ్చినాయి బాగా.
మళ్ళీ డబ్బులు 2000 ఖర్చు పెట్టినా కానీ నేను గిఫ్ట్ ఇచ్చేటట్టు లేదని అంటుంది. ఎటు ఎటు బిడ్డ?
ఇటు జరిగి మాట్లాడని చెప్పు. ఏంటి 2000 గిఫ్ట్ ఇచ్చిన.
2000 ఖర్చు పెడతాను కానీ నేను ఇచ్చేటట్లేదు, చెప్పులు చేతిలో పెడితే ఎట్టుంటుందా అంటుంది.
మా అల్లుడు కోడలు అయితే ఇక్కడ ఇంట్రెస్ట్గా మా ముచ్చట వినుకుంటా.
వింటారు. మా మామ ఏం మాట్లాడతానని వింటాడు. ఇట్రా ఇట్రా,
మా మమ్మీని ఫస్ట్ మా మమ్మీకి డాడీకి ఆశీర్వాదం తీసుకుందామంటే అక్షంతలు ఇచ్చి, మా మమ్మీ అయితే వంటల బిజీ బిజీగా ఉన్నది. Mutton curry, head curry, chicken, brain అవన్నీ వండుతుంది.
Brain.
అసలు ఘోరంగా బిజీ ఉంది. మేము గుడికి వెళ్ళొచ్చేసరికి అన్ని రెడీగా పెట్టేస్తుందంట.
నువ్వు అట్లా లేకుండా వాళ్ళని కూడా తీస్తలే, నువ్వు వెనుక పోతే.
ఆశీర్వదించదు రా అంటే నాది మొత్తం వంట కంప్లీట్ అయిన తర్వాతనే నీ దగ్గరకు వస్తా, అప్పటి వరకు నేను ఇప్పుడు ఆశీర్వదించేది లేదు అంటుంది. మా డాడీ మమ్మీ తర్వాత ఫస్ట్ ఈయన అంటే తీసుకుందామంటే వాళ్ళు వస్తలేరు, ఫస్ట్ మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని
ఇప్పుడు మళ్ళీ ఎట్లా అంటే ఇప్పుడు యూట్యూబ్ గురించి అంటే లేనిది కూడా మన కొత్తగా సృష్టిస్తుంది, లేకుండా వీళ్ళు మొక్కుతారు మన కాళ్ళు.
శాంతి అన్న వద్దాలే.
ఎవరైనా గుర్తు చేస్తే అగో మర్చిపోయినా మా ఆయన కాళ్ళకు దండం పెట్టుకోలేదు, మా అత్త మామయ్యకు దండం పెట్టుకోలేదు.
కాదు కాదు, నేను మాత్రం ఖచ్చితంగా మ్యారేజ్ డే రోజు దండం పెట్టుకుంటే ఏమైనా పూజలు చేసినా కూడా, ఎందుకంటే ఎంత పెద్ద పూజలు చేసినా తల్లిదండ్రుల ఆశీర్వాదం భర్తది ముత్తైదులది అందరు తీసుకుంటేనే మంచిది. మళ్ళీ దండం కూడా మా వదిన చెప్పింది, దండం అంట కోరికలు, దండం అంటే ఇట్లా పెడితే కోరికలు నెరవేరాయంట, ఇట్లా పెడితే దేవుని ముంగట కోరికలన్నీ నెరవేరుతాయంట. ఫ్రెండ్స్ నాకే తెలియదు ఎన్ని రోజులు
ఏ ఆడ కూసోపో,
కూసోపో శ్రేష్ట శ్రేష్ట
నైసి.
ఆడు చెప్పినట్టు ఇంటే అయిపోతుందా?
అయితే టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఇట్లా దండం పెట్టుకోండి, మంచి జరుగుద్దంట.
ఇట్లా ఇట్లా పెట్టినామంటే కింద వండుకొని దండం పెట్టుకుని ఇంకా మంచిది.
వాటి శ్రేష్ఠ అల్లరి చేయకురా.
ఏ రుద్రా చూడు నాని, చూడు చూడు, హ్యాపీ
రుద్రాంశి చూడవా మామ
చూసినట్టు చూసినట్టు
హ్యాపీ హ్యాపీ.
ఏమంటాను అనా గట్టిగా ఆశీర్వదించు.
సంతోషంగా ఉండు అంతే, నన్ను సంతోషంగా ఉండు.
నన్ను సంతోషంగా ఉంచు, నువ్వు సంతోషంగా ఉండు.
ఏ రాసేకుంటారా?
బంగారం.
ఇప్పుడు అత్తమ్మ ఫోటో దగ్గర దండం పెడదాం.
ఇప్పుడైతే మా అత్తమ్మ మామయ్య ఫోటోల దగ్గర దండం పెట్టుకుంటున్నామండి. మా అత్తమ్మ ఉంటేనైతే అసలు ఎంత సంతోషపడేదో. 10 సంవత్సరాల మ్యారేజ్ డే చేసుకోవాలని అంటే ఖచ్చితంగా నేనున్నా లేకున్నా మీరు కంపల్సరీ చేసుకోవాలని ముందు నుంచి ఆరోగ్యం బాగాలేదు కదా, ఫస్టే మాట తీసుకుంది. మా అబ్బాయికి అయితే చెవులు కుట్టించి ధోతి ఫంక్షన్ చేయాలి, మాది 10 సంవత్సరాల మ్యారేజ్ డే మీరు చేసుకోవాలనేసి. అసలు అలాంటి అత్తమ్మ ఎవరికైనా ఉంటుందా ఫ్రెండ్స్? ఎంత బాగా చూసుకునేదో అసలు, ఎంత చెప్పినా మీకు తక్కువనే అసలు. అసలు 9 సంవత్సరాలేమో, 8-9 సంవత్సరాలు ఎంత కలిసినా మా తల్లి బిడ్డల లెక్క మస్తు సంతోషంగా. అందుకని ఎప్పటికీ మర్చిపోలేను. బయటకు ఇక గుడికి వెళ్దామని వచ్చినాం ఫ్రెండ్స్. బయటకు వచ్చేసరికి గాజుల గంపతో గాజుల ఆమె ఎదురైంది. ఇవాళ పెళ్లి రోజు కదా, మా వదిన వచ్చేసి తేజక్క నీకు ఏమి ఇష్టం, ఏ గాజులు ఇష్టమైతే ఆ గాజులు తీసుకో, నేను కొనిస్తాను నీకు అని అంటే, అదేంటి ఈరోజు నా పెళ్లి రోజు, నేనే మీకు గాజులు వేపిస్తాను నేను. మా మమ్మ వచ్చేసి నేను కొనిస్తా తేజ నువ్వు వేసుకో అని మా మమ్మీ. అదేంటి అని అంటే ఇక లైన్లో వాళ్ళు కూడా బయటకు వచ్చేసి ఈరోజు మీ పెళ్లి రోజు కదా అమ్మ గాజులు కొనిస్తా అంటే వద్దనద్దు తీసుకోరా తేజ అని అందరు చెప్తున్నారు. సరే మమ్మీ నీ ఇష్టం ఏవి తీసుకోవాలి అని అంటే గ్రీన్ కలర్ అయితే బాగుంటాయి కదా పెళ్లి రోజు నాడు గ్రీన్ వేసుకుంటే బాగుంటాయి అని మా వదిన అంటే సరే అనేసి మా ఆయనతో ఫస్ట్ వేయించుకుందామనేసి తీసుకున్నానండి గాజులు. నాకైతే అంటే మంచిగా అనిపించింది పెళ్లి రోజు నాడు ఇంటి ముందుకు గాజులు వచ్చినాయి, గుడికి వెళ్దామనేసరికి గాజులు ఎదురైనాయి. అట్లా నాకేందో సెంటిమెంట్ చాలా మనసుకైతే. చూస్తున్నారు కదా ప్రొద్దుటి నుంచి ఏమేం జరుగుతున్నాయి అన్నీ అయితే వీడియో తీసి పెడుతున్నానండి. అసలు వాళ్ళు గాజులు వేస్తే మనకైతే చేయి నొప్పి కొంచెం కూడా రాదు, చాలా అసలు నొప్పి లేకుండా మెల్లిగా వేశారు. ఓకే అండి, నేను గాజులు వేసుకుంటా అంటే మా అల్లుడు మామ నాకు కూడా గాజులు వెయ్యి అంటున్నాడు. మా ఆయనకైతే బాగా నవ్వొచ్చింది. నీకారా నీకు కూడా గాజులు కావాలా వేస్తారా అంటూ తీసుకొచ్చిండు. ఏం కలర్ కావాలి చెప్పు అంటున్నాడు. మావనికైతే లిప్స్టిక్ పెట్టుకుంటే లిప్స్టిక్ కావాలంటాడు, కాటుక పెట్టుకుంటే కాటుక కావాలంటాడు. ఇక చిన్నపిల్లలు ఎట్లుంటారు, సరదాగా వేసిన తర్వాత తీయమంటున్నాడు, వద్దు నాకు వద్దు. గుడికి వస్తా అని లొల్లి, మరి మమ్మీ రావట్లేదు, తాతయ్య వాళ్ళు ఎవ్వరు రావట్లేదు అంటే లేదు నేను వస్తా అని ఇక పిల్లలందరూ మాతోనే వచ్చారండి. సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా మంచిర్యాలలో సాయిబాబా గుడి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అందరు దేవుళ్ళు ఉంటారండి, అమ్మవార్లు అంటే వినాయకుడు, చాలామంది అందరు దేవుళ్ళు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. చూస్తున్నారు ఇక్కడ ఏమైనా బొట్టు ఉంటే ఇట్లా బొట్టు ఉంటుంది కదా, పెట్టుకుంటే పీడకలలు అవి ఇవి ఏం రావని అంత మంచిగా ఉంటుంది. ఏదైనా ఉన్నా పోద్ది అనేసి బొట్టు పిల్లలకు కూడా పెడుతున్నామండి.
పెళ్లి రోజు నాడు అంటే ప్రతి సంవత్సరం అట్లా వెళ్ళాలని ఏమనుకోము, ఒకసారి వెళ్తాము ఒకసారి వెళ్ళము. చూస్తున్నారు కదా, ఇక్కడ సాయిబాబా అయితే ఉయ్యాలలో రియల్గా నిజంగా ఉన్నారా, మనల్ని చూస్తున్నారా అన్నట్టుగా ఎంత ఎంత బాగుంది, ఎంత అద్భుతం అసలు చూడడానికి. నాకైతే నిజంగా చూస్తా అంటే అట్లనే చూస్తున్నా, నిజంగా మా చూస్తుంటే అంటే నిజంగా దేవుడు సాక్షాత్ ఇక్కడే ఉన్నారా అని అనిపిస్తుంది. అంత బాగుందండి టెంపుల్ అయితే. ఇప్పుడైతే బాబా దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, పిల్లలైతే మాతోటే. అత్త మా అల్లుడైతే ఇట్లా దండం పెడుతున్నాడు చూస్తున్నారు, అత్త ఇట్లా పెట్టేసాయి దండం అంటే ఇంటి దగ్గర వాళ్ళ మమ్మీ చెప్పింది కదా, గుడికి వెళ్ళిన తర్వాత బాబాకి ఇట్లా దండం పెట్టాలి అంటే గుర్తుంచుకొని వచ్చి దండం పెడుతున్నారు పిల్లలు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మామ వాటర్ అంటే ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా కూడా అట్లా తీర్థం తీసుకొని ప్రసాదం వక్క కొబ్బరి వక్క తీసుకుంటాం కదా. అయితే ఇక మా అల్లుడైతే డైరెక్ట్ నోట్లో పోయి మామ అంటే సరే అంటే భయం వేస్తుంది, మళ్ళీ కావాలి నోట్లో అని. చూస్తున్నారు కదా, వానికైతే అసలు అభిషేకం చేసినట్టు అయింది. మళ్ళీ వాళ్ళ అక్కే తాగుతుంటే కావాలి అంటాడు. చూస్తున్నారు కదా, చూడండి అగో మొహం పైన. మళ్ళీ మా పాప వచ్చి చేతిలో తీర్థం తీసుకుంటే మళ్ళీ కావాలి చేతిలో తీర్థం. మా అల్లుడైతే నిజంగా అసలు వాడు ఒక్కడు ఉంటే 10 మంది ఉన్నట్టే. మొత్తానికైతే బాబా దర్శనం అయితే మంచిగా అయిందండి. మంచిగా ప్రొద్దుటనే అంటే ఈసారి అయితే అన్నీ తొందరగా అయిపోయినాయి పనులు. గుడికి కూడా తొందరగా వచ్చినాం. అన్నీ అనుకున్నట్టు తొందర తొందరగా అయిపోతున్నాయి. తొందరగా ఇంటికి వెళ్ళాలి, ఇక అమ్మ వాళ్ళు చూస్తారు. ఇక్కడ కూడా చాలామంది గుర్తుపట్టేసి సెల్ఫీ ఫొటోస్ తీసుకుంటున్నారండి. చాలా సంతోషంగా అనిపించింది. గోదావరిఖని దగ్గర నుంచి వచ్చిండ్రంట గుడికి. చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. గుడి కూడా చాలా బాగుంటుంది నిజంగా. బాబా గుడి సత్యం అంటే చాలామంది చెప్తా ఉంటారు, అంటే ఏది మొక్కినా కూడా నెరవేరుద్ది అనేసి. నిజంగా చాలా పవర్ఫుల్. మంచిగా గురువారం కలిసి వచ్చింది. నాకు కూడా చాలా సంతోషం అనిపించిందండి. దర్శనం అయింది. ఇక కాసేపు కూర్చొని గుళ్ళో ప్రసాదం తీసుకొని ఇక డీమార్ట్కి వెళ్దామన్నారు. డీమార్ట్కి అంటే ఈవినింగ్ పార్టీ ఉంటుంది కదా, ఏమైనా కూల్ డ్రింక్స్ అవి ఇవి తీసుకొద్దామనేసి డీమార్ట్కి వెళ్దామని అంటే సర్లే పిల్లలు మరి ఆగుతారా ఆగురా అంటే మేము కూడా వస్తాం వస్తామన్నారు. ఎందుకంటే అక్కడ బయట ఐస్ క్రీమ్స్ అవి ఇవి ఉంటాయి కదా, తినొచ్చు అనేసి వస్తామంటే సరే వెళ్దాం పదా అని పిల్లలకు ఐస్ క్రీమ్స్ అవి ఇవి కొనిచ్చి అక్కడ కూర్చోబెట్టినాం. లోపలికి వెళ్ళి అన్నీ కొనే వరకు ఇక తిన్నారు మొత్తం డ్రెస్ అంతా అంగడి చేసుకున్నారు. ఇక్కడ కూడా చాలామంది గుర్తుపట్టారండి, చూస్తున్నారు కదా, చాలామంది గుర్తుపట్టి వచ్చేసి మీరు వీడియోస్ చేస్తారు కదా చాలా బాగుంటాయి, Tejarani Simharaju అని అంటున్నారు. నిజంగా అక్క చాలా బాగుంటాయి వీడియోస్ అంటున్నారండి. Thank you అండి, thank you so much. మా అల్లుడైతే ప్రొద్దున నుంచి మ్యారేజ్ డే, happy మ్యారేజ్ డే అని చెప్పమంటే చెప్పలేదు. ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మామ హ్యాపీ మ్యారేజ్ డే అని ఇప్పుడు చెప్తున్నాడు. అగో చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ కొనిచ్చిన తర్వాత వాడెంత లంగా, ఐస్ క్రీమ్ కొనిచ్చిన తర్వాత హ్యాపీ మ్యారేజ్ డే మామ అంటున్నాడు. నాకైతే మస్తు సంతోషం అనిపించింది. వెంటనే మా పాపకి కెమెరా ఇచ్చేసి నేను కూడా పరిగెత్తిన, తక్కువని నాకు కూడా చెప్తాడో చెప్పడో ఏం చేస్తాడో అనేసి వెళ్తే చెప్పిండు. ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, అగో చూస్తున్నారు కదా, హ్యాపీ హ్యాపీ అంటాడు, హ్యాపీ హ్యాపీ. సరే మరి ఇక్కడ కూర్చొని తింటారా, మేము వెళ్ళి లోపలికి వెళ్ళి కూల్ డ్రింక్స్ కొనుక్కొని రావాలంటే సరే కూర్చుంటామని. మా పాప ఉంది కదా, మా పాప వాళ్ళిద్దరిని చూసుకుంటా కూర్చుంది. నేను కూడా లోపల నుంచి చూస్తూనే ఉన్నా, అంటే ఆయన తీసుకుంటాను కానీ నేను కూడా లోపల నుంచి వాళ్ళని చూస్తూనే ఉన్నానండి. మొత్తానికైతే ఈరోజు అట్లా కూల్ డ్రింక్స్ ఒక్కటి తీసుకొద్దామని వెళ్ళినా కూడా మళ్ళీ ఏదో ఒకటి డీమార్ట్కి వెళ్తే అసలు మనం ఒక్కటి తీసుకొద్దామని వెళ్తే కనీసం ఒక 5-6 తీసుకొని వస్తామండి. అసలు వెళ్ళింది తప్ప అన్నీ తీసుకొని వస్తాం అన్నట్టు ఉంటుంది. ఆల్రెడీ మొన్ననే అన్ని సామాన్లు తీసుకొని వచ్చినాం, అయినా కూడా మళ్ళీ వెళ్ళేసరికి ఏదో ఒకటి చూడంగానే ఇది తీసుకోవాలనిపిస్తుంది, ఇది తీసుకోవాలి అది తీసుకోవాలనిపిస్తుంది. చూస్తున్నట్టే ఒక్క కాడ ఉండే పురుగు అయితే కాదు మా అల్లుడు, వాన్నే అది లాగుతుంది ఒక సైడు, అయినా కూడా నేనే తీసుకొస్తా అని ఇంటికి వచ్చి మమ్మీ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని భోజనం చేశామండి. భోజనం చేసేసరికి మధ్యాహ్నం 2 ఏమో అయింది ఇక. చూస్తున్నారు కదా, 2 గంటల వరకు జరిగినాయి అంతా మీకైతే వీడియో తీసి చూపించానండి. ఇక సాయంత్రం పార్టీ చూసేద్దామా?